వర్ష పర్లేదు. రమేష్ ఎక్కడ? ఒక్క నిమిషం. రమేష్ తీసుకో ప్రసాదం.
ఆగమానాలు.
సార్ ఏం సార్ బ్యాగ్ లేదు ప్రాజెక్టా సార్? శివ
కాకినాడ కాకినాడ.
మా గురూజీ ఆర్టికల్ ఏం రాసినారు సార్? ఇంటర్వ్యూ చేసినాం చేసినాం కదా నేనే కదా.
అదంతా అడగలేదు నిన్ను. అడిగితే దాని గురించి మాట్లాడుతావు నువ్వు. జరిగే చూడ ఇంకా.
ఏ కామన్ ఏదో ఒకటి
సెకండ్.
కామన్ One and half year
One second
సరే బయలుదేరదాం.
two years అయిపోతుంది.
వచ్చేయండి సార్.
మళ్ళీ రెండున్నర ఫ్లైట్ అయ్యా.
ఓకే సార్,
మెల్లగా సార్.
రారా రే రారా.
వచ్చేసాను సార్.
ఇద్దరు వచ్చేయండి.
చాలు చాలు
వచ్చేయండి సార్ మెల్లగా.
బాయ్
చాలు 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 రమేష్ పద పద.
ఏదో
రమేష్ దా. అంకల్
అన్నా జరుపుకోనా?
త్వరగా త్వరగా చాలే, పోయిన దూరం మా ఊరు దగ్గర తీస్తారు.
ఎవరు లేరు.
లేదు సార్, కార్ వరకే సార్. అక్కడ వద్దులేనా, ఇక్కడ వద్దు.
వార్షికంగా ఎప్పుడూ స్వామివారిని దర్శించుకోవడానికి రావడం ఆనవాయితీ. ఈసారి మరొక ప్రత్యేక కారణం, మా పెద్దబ్బాయి పెళ్ళి ఈ నెలలో జరుగుతుంది. స్వామివారికి మొదటి ఆహ్వాన పత్రిక అందజేద్దామని వచ్చాను. సో మా చిన్నబ్బాయితో వచ్చాను. సినిమా విషయాలు అంటే ఇక్కడ దేవుడి సన్నిధిలో ఎక్కువగా చాలా సినిమాలు వస్తున్నాయి, చాలా పాటలు వస్తున్నాయి. ముఖ్యంగా నిన్న దర్శనానికి బయలుదేరిన వెంటనే దేవర సినిమాలో పాట రిలీజ్ అయింది. అది బాగా మంచి విజయవంతమైంది. కృతజ్ఞతలు మరొకసారి. ఇలాగే నా ద్వారా మంచి మంచి పాటలు రాయించాలి స్వామి. Thank you.